Hi friends, welcome to Pavithra Thoughts. ఒక బిడ్డను పెద్దవాణ్ణి చేసి ప్రయోజకుని చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో అంతే కష్టం ఒక మొక్కని చెట్టుగా తయారు చేయాలంటే అంతే కష్టం ఉంటుందండి. కానీ ఆ కష్టమంతా మాది వృధా అయిపోతుందేమో అని చాలా బాధగా ఉందండి మాకైతే ఈ తోటను చూస్తే మాత్రం. ఇప్పటికి 6 సంవత్సరాలు అయిందండి ఈ తోట తీసుకొని. మేము అన్ని పిచ్చి మొక్కలతో ఉన్న తోటను తీసుకున్నాము మేము. దాని అంతా నీట్గా చదును చేయించుకొని అల్లనేరేడు చెట్లు అండ్ మధ్యలో సీతాఫలం చెట్లు నాటామండి. కానీ సీతాఫలం చెట్లు అన్నీ చచ్చిపోయాయి, సరిగ్గా రాలేదు అవి. అల్లనేరేడు చెట్లు మాత్రం బాగా వస్తున్నాయండి, కానీ అవి కాయలు కాయటం లేదు. ఇప్పటికి 6 సంవత్సరాలు అయింది, ఒక్క కాయ కూడా సరిగ్గా కాయటం లేదు. అవి కాస్తాయో లేదో కూడా తెలియటం లేదండి. ఈ ఇయర్ గడిస్తే కానీ ఈ చెట్ల గురించి అసలు అర్థం కావట్లేదు. అందుకే మనం ఎవరైనా చెట్లు నాటాలనుకున్నప్పుడు మాత్రం 1కి 10 సార్లు మాత్రం ఆలోచించి ఖచ్చితంగా నర్సరీలకు వెళ్ళి చూసుకొని తెచ్చుకోండి. ఎవరైనా చెట్లు నాటాలనుకునే వాళ్ళు మాత్రం ఎవరు చెప్తే వాళ్ళ మాటలు విని చెట్లు నాటుకోవద్దండి. ఎందుకంటే దీనికి చాలా కష్టపడాలండి మనం. కలుపులు తీయించాలి, ఎరువులు పెట్టాలి, మందులు కొట్టాలి, అన్ని పనులు చేయాలి. ఒక ఎకరాకు ఖర్చు వచ్చి 30-40 వేలు దాకా అవుతుందండి. సేద్యాలు, మందులు, కూళ్ళు ఇవన్నీ కలిపితేను. అన్నీ చేసినా కూడా మనకు ఉపయోగం లేకపోతే ఎంత బాధగా ఉంటుందో చూడండి. చెట్లు చూస్తే ఎంత బాగున్నాయో చూడండి, కానీ ఎందుకు అసలు ఎందుకో రావటమే లేదండి మొక్కలే. అసలు ఇట్లా మొక్కలేమో చెట్లు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో, కానీ ఉపయోగం అయితే ఏం లేదండి. మళ్ళీ వీళ్ళకు కలుపు తీసేటప్పుడు కూడా ఇట్లా తీగ జాతి మొక్కలు అందంటే మాత్రం ఖచ్చితంగా పీకేసుకొని, లేకపోతే పైకి వెళ్ళి అవి చుట్టేసుకొని చంపేస్తాయండి, చెట్లనే చంపేస్తాయి. దీనిలో వెనకాల నాటిన చెట్లు 3 ఇయర్స్కే కాస్తున్నాయండి. మాకే వేరే తోటలో నాటింటే 3 ఇయర్స్కే కాస్తున్నాయండి. ఇవి మాత్రం కాయట్లేదు, అంటే మొక్కలే తేడా అని మేము అనుకుంటున్నామండి. ఈ ఇయర్ గడిస్తే కానీ మాకు తెలియదు, చూడాలి. ఈ ఇయర్ గడిస్తే మాత్రం దీనిని మొత్తం చెట్లనే తీసేసి వేరే మొక్కలు నాటుకోవాల్సి వస్తుందో ఏమో అండి. ఇలా ఉన్న పొలాన్ని అలా తయారు చేసుకున్నాం మేమైతే. ఇప్పుడు మా తోట పక్కలో ఇలాగే ఉందండి, అలాంటి దాన్ని మేము అలా తయారు చేసుకున్నాం అనమాట. ఇప్పుడు December 20 date అండి, December 20. ఇప్పుడు మందులు కొడుతున్నామండి దానికి. అంతా ఆకురాలిపోయేకి మందులు కొట్టిస్తున్నాము. ఇప్పుడు కొడితే మళ్ళీ తర్వాత ఒకసారి రెండుసార్లు ఎరువులు పెట్టాలి, అవి కాపుకొచ్చేలోగా మళ్ళీ కలుపు తీయించాలి. అన్నీ చేస్తేనే అవి కాసేకి బరువుగా ఉందండి. ఇవి వేరే తోట అండి. ఇది మూడు సంవత్సరాలే అయింది ఈ చెట్లు నాటి. ఇవి మాత్రం కాస్తున్నాయండి. లాస్ట్ ఇయరే కాసాయి, 3 సంవత్సరాలకే కాసాయి అనమాట ఈ చెట్లు మాత్రం. అవి 6 సంవత్సరాలైనా కాయలేదండి. చూడాలి ఈసారి మాత్రం ఏం కాస్తాయో ఏమో. మందులు కూడా చాలా డబ్బులు ఖర్చు అవుతాయండి. అందుకే మనం చెట్లు తెచ్చుకునేప్పుడు మాత్రం ఎవరి మాటలు నమ్మద్దండి. ఎవరన్నా చెట్లు నాటుకున్న వాళ్ళ అనుభవాలను తీసుకొని కూడా మనం చెట్లు తెచ్చుకుంటే బాగుంటుందన్నమాట. ఎవరి మాటలు అంటే వాళ్ళ మాటలు నమ్మేసి తెచ్చుకుంటే ఇలా అంత ఖర్చు అంతా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకు జాగ్రత్తగా తెచ్చుకోండి ఎవరైనా చెట్లు నాటాలనుకునే వాళ్ళు మాత్రం.
ఈ సంవత్సరం గిన ఇవి బాగా కాయలు కాసాయనుకోండి, నిజంగా నా కల నెరవేరినట్లే అండి. ఈ తోటలో నిజంగా పిల్లర్స్ వేసి ఒక పైన ఒక మిద్దె బాగా మంచిది పెంకులతో ఇల్లు కట్టుకొని మన పైన మిద్దె పై నుంచి చూస్తే మన తోట అంతా మనకు కనపచ్చేలా ఉండాలండి. వారానికో నెలకో ఒకసారి వెళ్ళి అలా ఉన్నామంటే ఎంత సంతోషంగా ఉంటుందో మన తోటలో మనం అన్నీ చూస్తూ ఉంటే. నాకైతే ఆ కల ఉందండి. ఇవి కాస్తే మాత్రం ఆ కల నెరవేరుతుంది డెఫినెట్గా. చూడాలండి ఈసారి ఏం జరుగుతుందో. మేము ఒకసారి కూర్కి వెళ్ళామండి, అక్కడ చూశానమాట అలాంటి ఇల్లు. అప్పటి నుంచి నాకైతే ఆ కలనే ఉందన్నమాట, అలానే కట్టించుకోవాలి ఇల్లు. కట్టించుకుంటే తోటలో మాత్రం ఖచ్చితంగా అలాగే ఉండాలనిపించిందండి. కింద పిల్లర్స్ ఉండాలి, పైన ఇల్లు ఉండాలండి. అప్పుడైతే మాత్రం చాలా బాగుంటుంది చూడనీకి. మన తోట మనకు కనిపిస్తూ ఉండాలన్నమాట, చూడనీకి చాలా బాగుంటుంది. కల మాత్రం బాగానే ఉంది, ఏం నెరవేరుతుందో ఏమో చూడాలి. చూద్దామండి. కాలానికి వదిలేయాలి కొన్ని సమస్యల్ని. ఏం చేస్తామండి, దీన్ని ఏం చేయలేము మేము. ఇప్పుడు 6 సంవత్సరాలు కష్టపడ్డాం, ఫలితం ఏమొస్తుందో ఇంకా దైవాధీనం అండి, మేము ఏం చేయలేం కదా. ఈ వీడియో కనుక మీకు ఏమాత్రం ఉపయోగపడినా ఒక చిన్న లైక్ చేయండి.